Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట మన Ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. చక్కగా ఈ రోజు కలెక్షన్ ఏంటంటే ఇందులో మీకు మ్యాష్ మిలన్ వస్తుంది, డోలా వస్తుంది. సో ఏది తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ అండి, 100 రూపాయలే. 3 ముక్కలు, 2 జాయింట్లు, బ్లౌజ్ అనేది అయితే ఉండదు అనే తీసుకోండి, అంతే కదా.
అంతే,
సో బ్లౌజ్ అనేది అయితే ఉండదనే తీసుకోండి. నిన్న ఎవరో కామెంట్ పెట్టారు, చెప్పలేమన్నమాట. సో అందుకే లేదని చెప్పేస్తున్నాము. మళ్ళీ చెక్ చేయడం అలా ఏం ఉండదు. చూడండి ఎంత స్టైల్గా ఉందో.
బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ అంతే. ఓన్లీ శారీ 6 మీటర్ దాకా వస్తుంది కానీ 5.5 to 6
okay, 5.5 to 6 వస్తుంది.
అది అంతే. మళ్ళీ దానికి బ్లౌజ్ ఉందా లేదా,
కానీ 2 జాయింట్లు అదే, అందుకనే క్లియర్గా చెప్తున్నారు, వినండి.
6 వచ్చింది అనుకోండి, 1 2 ఇది 6 ఉంది దగ్గర దగ్గర. బ్లౌజ్ వస్తే రన్నింగ్ బ్లౌజ్ తీసేసుకోండి చాలు.
అది కానీ అలా చెప్పలేమండి ప్రతిదానికి. మళ్ళీ ఇప్పుడు వచ్చింది అంటే ఇంక ప్రతిదానికి అడుగుతారు, అందుకని మెన్షన్ చేయడానికి కూడా చెప్పట్లేదు అనమాట. ఇచ్చి ఉండండి, బాగుంది మనకి మళ్ళీ. ఓకే, సో డోలా వస్తుంది, మ్యాష్ మిలన్ వస్తుంది. ఏదైనా సరే ఓవరాల్గా మనకి 100 రూపాయలు అయితే పడుతుంది. 3 ముక్కలు 2 జాయింట్లు అండి. 5.5 నుంచి 6 మీటర్లు అయితే వస్తుంది. ఏదైనా సరే మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అయితేనే ఉంది. సో ఆ నెంబర్కి మీరు ఒకసారి అయితే మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై అనేది అయితే ఇస్తారు.
శ్రీలీల శారీ వచ్చింది.
శ్రీలీల అది కూడా ఉంది, ఇదిగో. సో దీనికి ఏ బ్లౌజ్ వేసినా ప్రాబ్లం లేదు. Silver, white, pink, green, satin. ఇచ్చి మనకి థర్డ్ కలర్ అయితే వచ్చింది, మెరూన్. ఈ కాన్సెప్ట్లోని బాగుంది, డిఫరెంట్ డిజైన్తో. Blue with cream, golden yellow. అన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ అయితే మంచిగా బార్డర్స్ అయితే వస్తున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అయితే ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇట్లా మనకి ఏంటంటే ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి దానికి కస్టమైజేషన్కి చాలా బాగుంటాయి అన్నమాట.
ఇవైతే 2 ఉన్నాయి చూడండి.
అదిగో, సో రెండు సేమ్ చూసుకోండి, ఇట్లా పక్క పక్కనే ఉన్నాయి రెండు కూడా. ఇదిగో రెండు సేమ్ బిట్స్. అదేంటంటే వీడియో పెట్టే టైం కూడా అక్కడ ఉంటుందండి, ఎన్ని అవర్స్ ఎగో ఎన్ని డేస్ ఎగో అని. సో మీరు ఎప్పుడెప్పుడు వీడియోలో చూసి ఇప్పుడు అయితే కలెక్షన్ అడగద్దు, ఎప్పటికప్పుడే అయిపోతుంటాయి అనమాట. ఇవి 2 సారీస్ వచ్చాయి. డిజైన్ వేరా?
డిజైన్ మారింది,
డిజైన్ మారిపోయింది, సారీ, కలర్ ఒకటే కానీ డిజైన్ మారింది. ఇది కాదు ఇందాక, ఈ కలర్ ఇంకొకటి వచ్చింది.
కింద వచ్చిందా? ఓకే ఓకే, 3 కలర్స్.
ఓకే, సో 3 కలర్స్ అనమాట సెట్ వైజ్ లాగా చూసుకోండి, సేమ్ డిజైన్లో. ఓపిక్గా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి చూసారనుకో, సో కలెక్షన్ చూసి నచ్చిన కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
ఇదిగో సో డిఫరెంట్ భలే ఉంది చూడండి, చాలా బాగుంది డిజైన్.
ఇది
డిఫరెంట్ స్టైల్స్లో వస్తున్నాయి అన్నమాట. చూడండి అలా స్కిప్ చేయకుండా. 3D డిజైన్లో వచ్చింది. ఇది కూడా మంచి సాఫ్ట్ డోలా ఉంది, మ్యాష్మిలన్ రెండు ఉన్నాయండి. మళ్ళీ అది ఇది అని అడగద్దు, నచ్చింది తీసేసుకోవడమే కానీ. బాబు ఇదిగో ఇంకొకటి వచ్చింది చూడండి, బ్లాక్ అండ్ వైట్. ఇదిగో ఫుల్ డిజైన్ కలంకారీ స్టైల్లో భలే ఉంది. స్టెప్ వైజ్ డిజైన్ అనమాట ఆల్ ఓవర్ అంతా. యాపిల్ గ్రీన్కి మనకి రెడ్ కలర్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ వచ్చింది. మళ్ళీ కాంట్రాస్ట్ చిన్న బుట్టి డిజైన్ స్టైల్ అయితే ఎలివేట్ అవుతుంది.
చీరలు బాగుంది పెద్ద చీరలు
పెద్దవి వచ్చాయి. ఓకే,
వాళ్ళ ఇష్టం. ఇంకా బ్లౌజ్ అనేది
అదే రన్నింగ్లో కావాలంటే తీసుకోవచ్చు బ్లౌజ్ అనేది.
వాళ్ళ ఇష్టం.
చూడండి ఎంత బాగుందో మెరూన్లో.
అది 2 ఉన్నాయి
అదిగో ఇవి రెండు వచ్చాయి కలంకారీ డిజైన్ సేమ్. చెప్పాగా ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళకే ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. అంటే దేనికి అదే హైలైట్ అండి. కాకపోతే సేమ్ కావాలి అని చాలామంది అడుగుతారు కదా, కట్ కాన్సెప్ట్ కూడా ఒకటే డిజైనింగ్ చేయించుకుంటామని. సో అలాంటి వాళ్ళ కోసం అయితే చెప్తున్నా అంతే.
ఒకటి సేమ్ ఇంకా ఉంది.
చూడండి వైట్ అండ్ బ్లాక్లోనే వల్లి ఆర్ట్ స్టైల్లో అయితే వస్తుంది ఇది. ఆహా, ఇది కూడా మళ్ళీ ఇంకొకటి ఉందండి. అదిగో ఆహా, డిజైన్ కొంచెం డిజైన్ మారింది.
డిజైన్ మార్పు, డిజైన్ తేడా ఉంది
ఓకే, ఇది సర్కిల్స్ ఇలా వచ్చింది, ఇది స్క్వేర్స్ అన్నమాట ఇట్లా.
కొంచెం ఆ స్టైల్లో చూపిద్దాం.
ఓహో, ఇదిగో ఇది చూడండి మళ్ళీ డిఫరెంట్. ఇది ఫుల్గా వల్లి ఆర్ట్ స్టైల్. ఇంకా మళ్ళీ మ్యాంగో బుటీస్, మళ్ళీ దాని ముందు కూడా అవుట్ లైన్ లాగా భలే ఉన్నాయి collection. Wow, pure white. So దాని మీద మంచిగా పికాక్స్, అసలు ఎంత బాగా కనిపిస్తుంది డిజైన్ అయితే.
with పికాక్స్.
ఇది can can వేసి లాంగ్ ఫ్రాక్ కుడితే అండి భలే ఉంటుంది నిజంగా. ఇంకో బ్లాక్ మీద మళ్ళీ ఫుల్గా ఏంటంటే మనకి డూడు బస్వన్న అంటాం కదా, సో అట్లా బాగుంది. బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్ ఇదిగో చాలా బాగుంది డిజైన్ కూడా. ఫ్యాబ్రిక్ అయితే ఇంక చెప్పనవసరం లేదు, మెత్తగా ఉంది.
కరెంట్ వచ్చింది రావడం.
ఇదిగో సో సేమ్ అండి, చక్కగా 2 పీసెస్ ఉన్నాయి.
2 పీస్
ఇదిగో ఈసారి ఏంటో వెంట వెంటనే తగిలాయి 2 పీసెస్, చూసుకోండి చక్కగా కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆన్ స్క్రీన్ వాళ్ళ నెంబర్ ఉంటుందండి, Ambica sarees అని పేరు వస్తూ దాని కిందనే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. ఇదిగో ఇది కూడా మళ్ళీ ఫుల్గా సర్కిల్లోని వల్లి ఆర్ట్ స్టైల్.
2,
ఈసారి బండిల్ సూపర్ 2. ఇదిగో same.
ఇది కూడా 2 ఉంది.
Okay, so twin setters అనమాట ఈసారి వీడియో అయితే కొంచెం అటు ఇటుగా
కొన్ని కొన్ని సింగలే ఉంటాయి, మళ్ళీ డబుల్ ఉన్నాయని చూడండి సార్,
బాగుంది. బర్డ్స్ ఆహా వద్దు, చూసేదేం లేదు, ఇక ఉన్నవి ఇక్కడ మీకు పెట్టేస్తున్నాను అంతే. ఇంకా
మళ్ళీ చూడండి సార్, చూడండి సార్.
ఆహా ఈ చూసేలోపు అవి పక్కన వాళ్ళు పిక్ చేసుకుంటారు, అది మీ ఇష్టం ఇంకా.
సూపర్ ఉంది
అది ఇగో స్టెప్ వైజ్ బార్డర్ చాలా బాగుంది, వైట్కి రెడ్.
దాంట్లో ఇది కలర్
ఆహా నవీ బ్లూ అండి, బాగుంది. ఇవి అంటే బార్డర్స్ అన్నమాట.
Navy blue peacocks పైన
ఈ రెండు పికాక్స్ పైన వస్తుంది. మళ్ళీ పికాక్ బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ మనకి జెరీ లైన్స్ వస్తుంది, బాగుంది.
జెరీ లైన్.
సో డిఫరెంట్ థీమ్స్తోని మంచి కలెక్షన్. అది కూడా రెండు ఫ్యాబ్రిక్స్. ఇది కూడా చూడండి, మొత్తం ప్లెజెంట్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వరకు హైలైట్ చేస్తున్నారు అనమాట. ఏదైనా 100 రూపాయలు ముక్కలు చీరలు, 3 ముక్కలు, 2 జాయింట్లు, మంచిగా బాందీ బాటిక్ డిజైన్లు అయితే హైలైట్ చేసేస్తున్నారండి.
రెండు టూ కలర్స్
ఓహో ఇదిగో ఎల్లో వచ్చింది మళ్ళీ మీకు సేమ్ స్టైల్.
రెండు పక్క పక్కన పెడతాను.
సో కష్టపడితే అతను బండిల్ సపరేట్ చేస్తే ఇక్కడ పెడుతున్నారు. ఆల్మోస్ట్ ఒకలాగా కనిపించింది అన్నీ ఉన్నాయి. ఇది భలే ఉంది, బ్లాక్ హెవీగా ఉందండి, అసలు భలే హెవీగా వచ్చింది, బాగుంది.
సూపర్.
అటు ఓనీకైనా ఇటు ఫ్రాక్ అయినా ఇంకా సూపరే. లేదా హాఫ్ అండ్ హాఫ్ సారీ చేసుకుంటానన్నా చెప్పలేం. ఐడియాలు మేము ఇస్తే మీరే సెట్ చేసి పంపించండి, అలాంటివి కూడా వస్తాయి. ఇవి 3 ఉన్నాయి, థర్డ్ వన్ ఇది.
ఇవన్నీ
ఏంటి స్టార్టింగ్ చూసిన వాళ్ళకి మాత్రమే అవన్నీ కలెక్షన్ అండి. క్లియర్గా వినండి దయచేసి. వీడియోలో చెప్పారు కదా ఇన్ని ఉన్నాయి అన్నారు, లేవంటున్నారు అంటే ఫస్ట్ ఎవరు తీసుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇది చూడండి ఎంత ట్రెండీగా ఉందో. అంటే లైన్స్ లైన్స్ హారిజంటల్ లైన్లో డిజైన్ బాగుంది.
స్టెప్ బై step.
బాందిని డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ కాన్సెప్ట్, మళ్ళీ మిడిల్లో గోమాత స్టైల్. ఇదిగో ఇట్లా భలే డిఫరెంట్గా ఉంది చూసుకోండి. దసరాకి భలే కలర్ఫుల్ కట్ సారీ కలెక్షన్, అంటే కస్టమైజేషన్ అనమాట. కస్టమైజేషన్ పర్పస్ బాగుంటుంది.
పోస్టల్ అనేది కొంచెం టైం పడుతుందమ్మా.
పోస్టల్ అయితేనా?
అమ్మ చూసారుగా, ఇచ్చే 10, 11ంటికి ఇచ్చా తీసుకెళ్ళి ఇప్పుడు కొట్టాడు ఆయన.
ఓకే ఓకే. ఓహో, అందులో ఇప్పుడు ఫెస్టివల్స్ ఆఫర్స్, సో చూసుకోండి.
ఫెస్టివల్స్
కొంచెం గాబరా అయితే అవ్వద్దు. వేయడం అయితే ఇక పార్సిల్స్ అన్నీ రెడీగా ఉంటాయండి ఇక్కడ. అదిగో ఆల్రెడీ అగో అక్కడ బయట ఇటు ఇటు ఇవి అన్నీ వాళ్ళవే.
ఇవన్నీ
అగో ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి, వెళ్ళిపోతాయి కానీ కొంచెం టైం పడుతుంది అంతే. వేస్తారు అంటే ఒకటి ఒకటి అనమాట. కొరియర్స్ ఒకటి, ఆర్టీసీ, పోస్టల్, అదే.
అన్నిటికీ ఒకళ్ళే తిరగాల.
సో వన్ మ్యాన్ ఆర్మీ షో అండి ఇతనిది అయితే. ఆన్లైన్ చూసుకుంటారు, మళ్ళీ ఆఫ్లైన్ ఇటు వీడియో.
ఆఫ్లైన్ చూసుకోవాలా, కస్టమర్లు చూసుకోవాలా.
అదే ఇదిగో ఇది కూడా చూడండి, మంచి బ్లాక్లో భలే వచ్చాయి అసలు ఈసారి డిజైన్స్ బాగున్నాయి. బండిల్స్ అన్నీ డిఫరెంట్ అనమాట. మనకి ఇలాంటి డిజైన్స్ రాలేదు. ఇది చూడండి ఎంత క్లాసీ ఉందో, భలే ఉందండి, చాలా బాగుంది.
ఇవన్నీ చాలా ఉన్నాయి మేడం. రెండో
అదిగో మళ్ళీ అంటే ఇవి డాల్స్ మారుతున్నట్టున్నాయా?
మారిందా?
మారే బొమ్మలు మారాయి. ఇది ఒకటి.
ఇది ఒకటి అనుకున్నాను.
ఇగో ఇప్పుడు వస్తున్న బ్లాక్ అండ్ వైట్ ఈ రెండు ఒకటి మళ్ళీ చూడండి, భలే ఉన్నాయి డిజైన్స్ సారీ. ఇగో ఈ రెండు ఒకటి మళ్ళీ. అదే సార్ అంతా ట్విన్ సెటర్స్లా వచ్చాయి అనమాట కలెక్షన్ అయితే. ఇవి 4 వచ్చాయి, నలుగురు చూసుకోండి ఎవరికైనా.
కలంకారీ ఈసారి ఆఫర్ అన్నమాట అంతే.
కలంకారీ ఆఫరా? Okay, cut sari Kalamkari offer అండి.
కలంకారీ ఆఫర్.
బాగుంది నిజంగా, భలే వచ్చి మొత్తం. అసలు చాలా వరకు అవే డిజైన్స్ అనమాట ఈసారి బండిల్స్ అయితే. బట్ ఏదైనా మీకు ప్రైస్ అయితే ఒకటేనండి, ప్రైస్ ఏం మార్చట్లేదు. అంటే మ్యాష్ మిలన్ వచ్చింది కదా, సో ఎక్కువ ప్రైస్ ఉంటుందేమో అనుకుంటారు.
మ్యాష్ మిలాన్ అదే కాస్ట్, అదే కాస్ట్, రెండు ఏం మారేదేం లేదు.
సో డోలా కూడా ఇంకా అదే ప్రైస్ అనమాట. ఒకటే బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇచ్చేస్తున్నారు. సో మిస్ చేసుకోకండి కలెక్షన్. హోల్సేల్ తీసుకుంటాను బల్క్లో అనుకునే వాళ్ళు అయితే మీరు వీడియో కాల్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. సింగిల్స్ 5, 3 కావాలనుకున్న వాళ్ళు అయితే మీకు ఇక్కడ ఆల్రెడీ ఇట్లా ఇట్లా పెడుతున్నారు కదా, సో మీరు ఒక స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి టిక్ మార్క్ చేసి ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. హ్యాపీగా నచ్చిన అయితే మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట. అది ఇక్కడ ఉంటే మటుకు డైరెక్ట్ విజిట్ రండి. డైరెక్ట్ విజిట్ వచ్చారనుకో ఇంకా చాలా కలెక్షన్ చూసి మీకు నచ్చినవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు.
ఏముందా టైం లేదు.
కలెక్షన్ ఇది ఇంకొక బండిల్ అనమాట. బండిల్ బండిల్కి మనకి ఏంటంటే డిజైన్లు మారుతూ ఉన్నాయి చూడండి. ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్క డిజైన్స్ వస్తున్నాయి. అందుకే నీకు ఇవన్నీ కూడా ఈ ఫ్యాబ్రిక్తో వస్తున్నాయి అనమాట. మనకి 999 శారీస్ ఉంటాయి, కానీ ఇవి కట్ కాన్సెప్ట్ కాబట్టి అది మహేష్ కదా, మహేశ్వరి సిల్క్ అదే, అందుకే అదే విన్నాను.
దీన్ని ఏమంటారంటే అదే చెప్పాలి, మహేశ్వరి సిల్క్. అదే అడుగుతున్నారు, తెగ అడుగుతున్నారు.
అదే ఇగో ఇవైతే మనకి మహేశ్వరి సిల్క్లో అయితే వస్తున్నాయండి. ఫుల్ శారీస్ మనకి 999. బట్ ఇక్కడ వచ్చేసరికి మనకి 3 ముక్కలు దాంట్లో చక్కగా 100 రూపాయలకి ఇచ్చేస్తున్నారు అనమాట. మీరు కస్టమైజేషన్ చేయించేసేయండి పిల్లలకి గబగబా. బాగున్నాయి అసలు, డిఫరెంట్ డిఫరెంట్గా. అందులో కూడా మళ్ళీ మీకు కలర్స్ ఉంది, గ్రీన్ ఉంది, నావీ బ్లూ వచ్చింది. సో డిజైన్స్ కలర్స్ అయితే చూడండి అంచక్క చూసి నచ్చినవి. ఇది యాపిల్ గ్రీన్ కలర్కి క్రష్ స్టైల్ ఉంది ఇదైతే ఫ్యాబ్రిక్ మనకి.
క్రష్
సో మీదే ఆలస్యం అనమాట. ఈసారి అయితే కొంచెం కలెక్షన్ భారీగా, అంటే దసరాకి ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ అని లేదంటే ఏమైనా లెహంగాస్ అది డిజైన్ చేయిస్తారు కదా. సో నవరాత్రులు చక్కగా 9 తెలంగాణ బతుకమ్మ అసలు ఇంకా మనం చెప్పనక్కర్లేదండి.
తెలంగాణ తెలంగాణ వాళ్ళు
సూపర్ చూడండి ఇదిగో ఎంత బాగున్నాయో. సో ఇప్పుడు మనకి ఇక్కడ కూడా గుంటూరులో కూడా చేస్తున్నారండి, మన కొత్తపేట అమ్మవారి టెంపుల్స్లో అక్కడ కూడా. చూడండి గ్రీన్కి ఇగో మెరూన్ కాంబినేషన్, డిఫరెంట్ డిజైన్లు అన్నమాట. భలే ఉన్నాయి డిజైన్స్ కూడా. ఇదిగో ఇట్లా బాగుంది ఈ డిజైన్. మనకి మొఘల్ ఆర్ట్ డిజైన్ కాదు, డిఫరెంట్గా ఉంది అంతే, కొంచెం అంతేలేండి. సో మొఘల్స్ డిజైన్ అది
ఏంది మనకు డిజైన్లు పెట్టడం
అంతే. సో డిజైన్స్ వాళ్ళు బండిల్స్ బండిల్స్ పెట్టారు, మాకు తెలియదు అంటున్నారు డిజైన్లు అంటే. సో కొనుక్కునే వాళ్ళు చూసి చక్కగా కళ్ళకి మెచ్చినవన్నీ ఫాస్ట్గా తీసేసుకోండి. ఇగో మహేశ్వరి సిల్క్లో చాలా బిట్స్ వచ్చాయండి ఈసారి. ఈ బండిలంతా ఆల్మోస్ట్ అవి ఉన్నాయి మనకి. మెరూన్ ఉంది, బాటిల్ గ్రీన్ ఉంది, నవీ బ్లూ. ఇదేమో ఇది వేరు మళ్ళీ, ఇది క్రష్లో వస్తుంది.
ఫ్రెష్
ఇది అసలు బట్ట అయితే భలే ఉంది నిజంగా.
క్లాత్ మనం వంగబట్టలేదన్న వ్యాపారం. మీ క్లాత్ బాగా లేదన్న అసలు కామెంట్స్ కూడా ఏం రావట్లేదు అసలు.
అదే చక్కగా రిమార్క్ లేకున్నా ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంటుందండి స్టార్టింగ్ నుంచి కూడా. నేను అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా కామెంట్స్ అయితే తీయనండి ఏ షాప్ వాళ్ళమైనా, ఎందుకంటే కస్టమర్కి రివ్యూస్ ఉండాలి కాబట్టి అట్లా ఉంచేస్తాను.
కామెంట్స్
సో మనకి ఇంతవరకు ఏది రాలేదు ఈ షాప్ నుంచి కూడా.
రాలే, కామెంట్స్ రాలే,
మీరు చూస్తూనే ఉంటారు కదా ఆల్రెడీ, కస్టమర్స్ సబ్స్క్రైబర్స్ అందరు చూస్తూనే ఉంటారండి.
కామెంట్స్ అసలు రాలేదు.
ఇక్కడి నుంచి అయితే మనకి నెగిటివ్ ఏం లేదు. ఇగో చూసుకోండి ఎంత బాగున్నాయో. సో ఇలాంటి మంచి మంచిగా కావాలి కలెక్షన్స్ అంటే ఇదిగో ఓన్లీ వైట్ బండిల్ కూడా అయితే రెడీగా ఉంది.
వైట్.
సో 100 రూపీస్ కలెక్షన్లో ఇవి కూడా సేమే, 3 ముక్కలు 2 జాయింట్లే వస్తాయి. వైట్ స్పెషల్ కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే ఇక్కడ ఉంటే డైరెక్ట్ విజిట్ చేయండి, లేదంటే వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ కూడా అయితే పర్చేస్ చేసుకోండి. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి ఉంది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.